పార్టీ పైన, మా పైననే రాజకీయంగా ప్రసంగాలే చేయడం అనేది మీరు గమనించారు. ఇది చాలా దురదృష్టం. ఎందుకంటే ఇన్ని ఆరోపణలు ఎదుర్కొంటూ ఎప్పుడు జైలుకు పోతావో కూడా తెలియని పరిస్థితుల్లో నువ్వు ఉండి మా ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారిని మీ నాయన ఉరేస్తేనే, వరి వేస్తేనే ఉరి అన్నాడు, ఉరేసుకోవాలన్నాడు, వరి పంట వేస్తే ఉరేసుకోవాలన్నాడు మీ నాయన. మా నాయకుడు రేవంత్ రెడ్డి పరిగికి వచ్చి ఏం చేసిండంటే, వరి పంట వేయండి, నేను మీకు అండగా ఉంటా అని చెప్పి మన ఊరు మన పోరు అని నేనే పెద్ద ఎత్తున జిల్లా అధ్యక్షునిగా పెద్ద ప్రోగ్రాం పెట్టిన పరిగిలో మీరు అందరూ వచ్చారు. వరి పంట వేయండి, కేసీఆర్ ఎట్లా వరి పంట వేస్తాడు ఫామ్ హౌస్లో, మనల్ని ఎందుకు వేయనీయడు, మనం కూడా వరి పంట వేద్దాం, ఆయన కనుక తీసుకోకపోతే ఆయన ఫామ్ హౌస్ దగ్గర తీసుకుపోయి మన వడ్లన్నీ కూడా ట్రాక్టర్లో తీసుకుపోయి వేసొద్దామని రైతులకు భరోసా కల్పించాడు తెలంగాణ రైతులకు ఆ రోజు. మీరేమన్నారు? ప్రధానమంత్రి మోడీ దగ్గర పోయి మేము వడ్లేస్తామని చెప్పి అన్నారు. నేను అనుకోకుండా ఢిల్లీలో ఉన్నా. తెలంగాణ భవన్ అంటే మన గెస్ట్ హౌస్, అది మన తెలంగాణ గవర్నమెంట్ గెస్ట్ హౌస్, మేము ఎప్పుడు పోయినా ఆడనే ఉంటాం. ఆడికి వచ్చిర్రు వీళ్ళు, కార్ల వచ్చేసిర్రు. వచ్చేసి నేను అనుకునే మీటింగ్ పెట్టుకొని ప్రధానమంత్రి ఇంటికి వడ్లు తీసుకుపోయి వేస్తారేమో అని వచ్చిర్రు. మీటింగ్లో జరసేపు మాట్లాడినరు, మళ్ళీ విమానం ఎక్కి హైదరాబాద్ వెళ్ళిపోయారు. అంటే మన గెస్ట్ హౌస్ కాడ పెట్టుకున్నారు వాళ్ళు మీటింగ్, మన వాకిట్లో మీటింగ్ పెట్టుకోరు. ఇలాంటి దౌర్భాగ్య పాలన మీది. మీరు అన్నారు ప్రధానమంత్రి దగ్గర పోయి చేస్తామన్నారు. మా నాయకుడు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసిండు. మన దేశంలో ఉన్న విభిన్నమైనటువంటి మనస్తత్వమైనటువంటి కులాలు మతాలు ఎన్నో ఉన్నప్పుడు కూడా అందరినీ ఐకమత్యంగా తీసుకెళ్తూ అన్ని సమస్యలను కూడా తీసుకెళ్ళి పార్లమెంట్లో పోరాటం చేయాలని, ప్రజల పక్షం వహించాలని రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకున్నారు. మరి మీరు గతం లోపల ప్రధానమంత్రి మన రాష్ట్రానికి వస్తే ఏమన్నాడు? మీరేమడిగారంటే మీ చల్లని చూపు మా మీద ఉంటే చాలు, మేము పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లాగా లక్షల కోట్లు కావాలి, వేల కోట్లు కావాలని అడగమని ముఖ్యమంత్రిగా నువ్వు మాట్లాడినావు కేసీఆర్. అంటే రాష్ట్ర ప్రయోజనాల కంటే నీ ప్రయోజనాలే మిన్న. అంటే నీకు సిబిఐ ఎంక్వైరీ చేయొద్దు, ఈడీ ఎంక్వైరీ చేయొద్దు, మాకేం నిధులు ఇవ్వకుండా పర్లేదని చెప్పకుండా నువ్వు చెప్పినావు ఆ రోజు. అలాంటి పాలన మీది. వాళ్ళతో కుమ్ముక్కైపోయి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మీరు కలిసి పనిచేసారు. బీజేపీకి బీఆర్ఎస్ శ్రేణులు కలిసి పనిచేసారు. చాలా ఊర్లలో నేను పోయినా, 3 టెంట్లు ఉంటాయి ఎక్కడైనా సరే ఎలక్షన్స్ లోపల, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. రెండే టెంట్లు ఉన్నాయి, మూడో టెంట్ లేదు. బీఆర్ఎస్ వాళ్ళు అందరూ పోయి బీజేపీ టెంట్లో పోయి కూర్చున్నారు. మొత్తం పోల్ చెట్టులు రాస్తున్నారు, అన్నీ రాస్తున్నారు. ఇది ఎక్కడ విచిత్రం? నిజంగా మీరు అట్లాంటిది ఉంటే విలీనం అయిపోమంటారు మేము. మీరు ఇద్దరు కలిసిపోండి పూర్తిగా విలీనం. కానీ దుకాణాలు అలగలగ పెట్టుకొని మళ్ళీ ఎలక్షన్ టైంలో ఒక్కడు కావడం ఏంది? కౌంటింగ్లో కూడా ఒక్క దగ్గరనే ఉన్నారు. ఇలాంటి దౌర్భాగ్య పనులు మీరు చేస్తున్నారు. మా ప్రాంతానికి మీరు ఏం చేయలేదు. మా ప్రజలెవరు కూడా మిమ్మల్ని నమ్మరు.
మా ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువకుల పొట్టగొట్టడానికి చూసిర్రు మీరు. మేము మళ్ళా కొట్లాడి జోగులాంబ జోన్లో తీసుకొచ్చినందుకు మా ప్రాంతానికి 60 మంది ఎస్ఐలు సెలెక్ట్ అయ్యారు వికారాబాద్ జిల్లా నుంచి. నీ యొక్క సంగారెడ్డిని తీసుకొచ్చేమో నువ్వు జోగులాంబ జోన్లో కలుపుకున్నావు, మా వికారాబాద్ మన చార్మినార్ జోన్లో కలుపుకున్నావు సంగారెడ్డిని. మా వికారాబాద్ జిల్లా నుంచి జోగులాంబ జోన్లో కలిపితే రద్దు చేయించినాం. మళ్ళీ వాపస్ తీసుకొచ్చినందుకు 60 మంది ఎస్ఐలు సెలెక్ట్ అయ్యారు. మొన్న దసరా పండుగకు ముందు ప్రతి నియోజకవర్గంలో 80 మంది టీచర్లు సెలెక్ట్ అయ్యారు. ప్రతి గ్రామంలో ఒకరు ఇద్దరు ప్రభుత్వ టీచర్స్ సెలెక్ట్ అయ్యారు. కాబట్టి నువ్వు చేసింది ఏం లేదు. నువ్వు దళితుని ముఖ్యమంత్రి చేయకపోతేవి, దళితులకు 3 ఎకరాల భూమి ఇవ్వకపోతేవి, మైనార్టీ సోదరులకు 12% రిజర్వేషన్ ఇస్తా అంటివి. తమిళనాడు షకల్ అని చెప్పావు, తమిళనాడు షకల్ మే రిజర్వేషన్ లాయింగే 12% అని చెప్పి చెప్తే ఏడ చేయకపోతే ఇవన్నీ నీ అబద్ధపు మాటలు, మోసం గ్రహించే ప్రజలు మిమ్మల్ని ఈ విధంగా గుణపాఠం చెప్పిర్రు.
एक दिन कुर्सी डालने को पड़ता
ఇంకా సిగ్గు లేకుండా మీరు అంబేద్కర్ గారి పేరు చెప్పుకొని మా ప్రాంతానికి వచ్చి మీటింగ్ పెట్టి తప్పుడు సమాచారం ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేస్తుర్రు. నేను గతంలో కూడా అసెంబ్లీలో ఈ గణాంకాలు, ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించిన రుణాలది కేటీఆర్, హరీష్ రావు శాసనసభలు ఉన్నప్పుడే చెప్పినా, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా. ఎప్పుడు కావాలంటే అప్పుడు శివారెడ్డిపల్లికి రా. శివారెడ్డిపల్లి లోపల బీఆర్ఎస్ గవర్నమెంట్లు ఎంత ఇచ్చారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏడాది లోపల ఎంత ఇచ్చినామన్న విషయాలు చెప్పడానికి రామ్మోహన్ రెడ్డి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని కేటీఆర్కు తెలియజేస్తున్నాం.
एक दिन कुर्सी डालने को पड़ता बोला था परिगी केटीआर आ।